Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో టమాటాలు అండి. టమాటాలు పాడైపోయిన తర్వాత మనం పడేస్తూ ఉంటాం కదా. మనం ఒకేసారి 1 కేజీ 2 కేజీలు టమాటాలు తీసుకొచ్చుకుంటాము. మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినప్పటికీ కూడా ఆ టమాటాలు ఒక్కోసారి ఇలా పాడైపోతూ ఉంటాయి. ఒకటి రెండు అయినా సరే పాడైపోతుంటాయి. చివరి వరకు ఉంచుకుంటే మాత్రం ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుంచినా కూడా పాడైపోతూ ఉంటాయి. అలా పాడైపోయిన టమాటాలు ఏంటంటే మనం ఆ పాడైపోయిన మట్టికి కట్ చేసి పాడేసి మళ్ళీ ఆ కొంచెం మంచిగా ఉందైతే మనం యూజ్ చేస్తాము. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే మొత్తం కంప్లీట్గా పాడైపోతాయి. ఇంకా వాటిని అసలు కట్ చేసి కర్రీస్లో అట్లా మనం వేసుకోం కాబట్టి ఇంకా పాడేస్తూ ఉంటాం. కానీ అలా పాడేయకండి. ఇలా పాడైపోయిన టమాటాలని కూడా మనం చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. అది ఎలాగో చెప్తాను చూడండి. ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకుని అందులో కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం పాడైపోయిన టమాటాలని మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఉప్పు వాటర్లో కడిగేస్తున్నాను అనమాట. ఇలా కడిగేయండి. ఒక్కోసారి ఏంటంటే కొంచెం బాగా పాడైపోతాయి అనమాట. ఇప్పుడు నేను చూపించే వాటికంటే కొంచెం ఎక్కువగా పాడైపోతాయి. పైనంతా వైట్గా వచ్చేస్తుంది, తర్వాత మొత్తంగా మెత్తగా పడిపోతాయి అనమాట. అలాంటి టమాటాలని ఇలా కొంచెం ఉప్పు వాటర్లో వేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం ఆ టమాటాలు అనేవి గట్టి పడతాయి. అప్పుడు మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఈ పాడైపోయిన ఈ టమాటాలని ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని స్మూత్గా పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను స్మూత్గా పేస్ట్ లాగా అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం చాలా రకాలుగా చాలా అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చండి. మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే ఈ టమాటాలని ఎంత చక్కగా యూజ్ చేసుకోవచ్చో మీరు చూడండి. ఇప్పుడు ఈ జ్యూస్ని నేను ఒక పెద్ద బౌల్లో అయితే వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మీకు ఇప్పుడు మనం దీన్ని ఎలా వాడతాము అనేది చూపించడం కోసం ఇలాంటి పెద్ద బౌల్లో అయితే వేసుకున్నాము. మనం ఇలా మొత్తం ఒకేసారైనా మనం ఇలా యూజ్ చేయొచ్చు. లేదంటే ఇలాంటి బాటిల్లో మనం ఈ జ్యూస్ని వేసి పెట్టేసుకొని కొంచెం వెనిగర్ వేసిన తర్వాత ఇలాంటి బాటిల్లో వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇంకొక 1 వీక్ తర్వాత అయినా మనం క్లీనింగ్కి యూజ్ చేయడానికి, ఇది క్లీనింగ్కి యూజ్ చేయడం కోసం మనం దీన్ని మనం ఫ్రిడ్జ్లో నుంచి మళ్ళీ ఆ బాటిల్ని తీసి యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకేసారైనా మనం క్లీనింగ్ కోసం యూజ్ చేసుకోవచ్చు, లేదా కొంచెం మనం తీసి పక్కన పెట్టుకొని అయినా తర్వాత మళ్ళీ ఇంకొకసారి యూజ్ చేసుకోవచ్చు. అలా ఫ్రిడ్జ్లో పెట్టయితే ఏం కాదు. ఇంకా మనం మిక్సీ పెట్టాం కదా జ్యూస్ని, మనం ఫ్రిడ్జ్లో పెట్టినా ఏమవ్వదు. ఇంకా చూడండి, ఇప్పుడు ఈ పాడైపోయిన టమాటాలతో మనం ఎన్ని వస్తువుల్ని ఎంత చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అనేది నేను చెప్తాను ఒక్కొక్కటిగా. మనకి ఇంట్లో ఉండే పూజ సామాన్లు ఉంటాయి కదండి, ఇలాంటి రాగి పాత్రలు అట్లాంటివి, వీటిని చాలా నీట్గా క్లీన్ చేస్తుందన్నమాట. దీనికోసం మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. నేను ఇందులో ఓన్లీ ఒక వెనిగర్ మాత్రమే వేశాను, టమాటా జ్యూస్ వెనిగర్ అంతే. నేను ఇందులో ఇంకా ఏమీ వేయలేదు. ఈ బౌల్లో వేసేసాను కదా ఈ జ్యూస్ అంతా కూడా ఇప్పుడు నేను ఎక్కువ మొత్తంలో వేసాను. ఇందులో ఉన్న మనం ఇంట్లో ఉన్న దేవునికి సంబంధించిన పాత్రలు, ఇలాంటి రాగి పాత్రలు ఏ ఉంటే అవి తీసుకొచ్చి ఇంకా అందులో పెట్టేసేయాలి అంతే. ఇంకా నేను వీటిని ఏమి రుద్దట్లేదు, వీటికి ఏ సోపు కానీ లేదా ఇంకా ఏమీ పెట్టట్లేదు అనమాట. అందులో పెట్టేసి ఇంకా వదిలేసేయండి. ఇంకా మనం వేరే ఇంకేదైనా పని ఉంటే చూసేసుకోవచ్చు.
వీటిని పట్టేసుకొని అలా రుద్దుతూ రుద్దుతూ క్లీన్ చేయాల్సిన అవసరమే లేదు. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. కొంచెం సేపు అలా ఒక అరగంట సేపు ఆ వాటర్లో పెట్టేసి వదిలేసేయండి. ఇంకా అంతే, మనం చేసేది ఏమి ఉండదు. చాలా నీట్గా క్లీన్ చేస్తుందండి. చూడండి ఎంత నీట్గా అంటే మనకు మంచి షైనింగ్ వస్తాయి. ఈ టమాటాలో ఉన్న పులుపుదనానికి ఈ పాత్రలు అనేవి చాలా నీట్గా చాలా మంచి షైనింగ్ అయితే వస్తాయి. ఇలా మన ఇంట్లో ఉన్న ఇలాంటి పూజకు సంబంధించిన పాత్రలన్నింటినీ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక అరగంట తర్వాత వాటిని తీసేసి ఇంకా వేరే ఇంకేమైనా ఉంటే వాటిని కూడా అలా పెట్టేసి తీయడం అంతే, ఇంకా మనం ఏం లేదు. ఇప్పుడు ఇవి కొంచెం నీట్గా అయ్యాయి చూడండి, కొంచెం మంచి షైనింగ్ వచ్చాయి కదా. మనం ఫస్ట్ పెట్టిన వాటికంటే ఇప్పుడు ఇంకా కొంచెం నీట్గా వచ్చాయి చూడండి. ఇలా ఎంత నీట్గా వచ్చాయి చూసారా. ఇప్పుడు ఫస్ట్కి ఇప్పటికి కొంచెం తేడా ఉంది కదా. మనం దీంట్లో నేను ఏం చేయలేదు, దీనికి నేను ఏం స్క్రబ్బర్లు అట్లా ఏం పెట్టి రుద్దలేదు, కొంచెం అలా వాటర్లో పెట్టేసి వదిలేసాను అంతే. ఇప్పుడు ఇంకా వేరే ఇంకేమైనా ఉంటే వాటిని కూడా మనం ఇలా ఒకేసారి అన్ని వస్తువుల్ని క్లీన్ చేసుకోవడానికైతే ఇలా మనం ఒకేసారి ఎక్కువ టమాటాలు వేస్ట్ అయితే మాత్రం ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలా పెట్టేసి ఆ వాటర్లో ఇలా వదిలేసేయండి, ఇంకా అంతే, ఇంకా మనం చేసేది ఏం లేదు. ఒక అరగంట సేపు అలా వదిలేసేయండి, చాలా నీట్గా చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి అనమాట. ఇలా దేవుని పాత్రలు కానీ లేకపోతే ఇంట్లో ఉన్న ఇలా రాగిల పాత్రలు లేకపోతే వాటిల్స్ అట్లా ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం సేపటి తర్వాత నేను ఇప్పుడు వీటి నుంచి తీసేసి కొంచెం సేపు ఒకసారి మళ్ళీ నేను వేరే వాటర్తో క్లీన్ చేసి చూపిస్తాను ఎంత నీట్గా వస్తాయో చూడండి. ఒక ఈ ప్రమిదల్ని మాత్రం కొంచెం ఆయిల్ ఉంది అక్కడ, ఆయిల్ ఉంది కాబట్టి కొంచెం అక్కడ మట్టికి కొద్దిగా సోప్ పెట్టి కడిగేసాను అంతేగాని ఇంకా వేరే ఏ వేటికి నేను సోప్ కానీ స్క్రబ్బర్ కానీ ఏది యూస్ చేయలేదు. ఓన్లీ అలా కడిగేసాను అంతే. చాలా నీట్గా వచ్చాయండి. ఎంత నీట్గా వచ్చాయంటే నీట్గా ఉంటాయన్నమాట. ఇలా మనం ఇలా పూజ సామాన్లను క్లీన్ చేసుకోవడానికి ఈ జ్యూస్ని చక్కగా యూస్ చేసుకోవచ్చు, వేస్ట్ అని పడేసే ఈ టమాటా జ్యూస్ని. ఇప్పుడు తర్వాత మనకి ఇంట్లో ఉండే ఇలాంటి పాత కత్తెరలు కానీ లేకపోతే కొంచెం తుప్పు పట్టిపోయినట్టుగా ఉన్నటువంటి ఏవైనా ఏమంటారు కత్తెరలుగా చాకులు లాంటివి ఉంటాయి కదా, ఇంకా వాటిని మనం క్లీన్ చేసుకోవడానికి కూడా ఇవి యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఆ కత్తెరని ఆ వాటర్లో పెట్టేసి వచ్చాను. చూడండి మన ఇంట్లో ఉండే ఇలాంటి స్టీల్ నల్లాలు ఉంటాయి కదా, ట్యాప్స్, వీటిపైన కొంచెం ఈ జ్యూస్ని మన ఇంట్లో ఎన్ని ఉంటే అన్నిటిని ఇలా జ్యూస్ వేసేసి ఈ టమాటా జ్యూస్ వేసేసి ఇలా వదిలేసేయండి. ఒక అరగంట సేపు వదిలేసాను. ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఈ కత్తెర చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని ఒక అరగంట తర్వాత దీన్ని క్లీన్ చేసి చూపిస్తాను. ఎంత నీట్గా వస్తుందంటే చాలా నీట్గా వస్తుందండి. దీన్ని కొంచెం ఇలా మనం స్టీల్ స్క్రబ్బర్ పెట్టేసి కొంచెం అలా రుద్దిస్తాను, మస్తు నీట్గా వస్తుంది. దీనికోసం నేను ఇంకేమీ యూజ్ చేయలేదు. ఇలా మనం చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా చూడండి మన ఇంట్లో ఉన్న చాకులు కానీ ఏవైనా పాతవి ఇలాంటి కత్తెరలు కానీ మొత్తం తుప్పు పట్టిపోయి నల్లగా వచ్చాయి అన్నటువంటి ఏవైనా సరే వీటిని క్లీన్ చేసుకోవడానికి ఇలా మనం చక్కగా వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఫస్ట్ పెట్టినప్పటికీ ఇప్పటికీ కొంచెం తేడా వచ్చింది కత్తెర కూడా చూడండి. ఇక్కడ ఇప్పుడు ఈ కడిగి తీసుకొస్తాను చూడండి దీన్ని ఎంత నీట్గా వచ్చిందో.
ఓకే, ఇలా మనం చేయాల్సింది ఏం లేదు, అలా జ్యూస్ పట్టేసి మనం క్లీన్ చేసుకోవాలనుకున్నవి వస్తువులను అందులో పెట్టేసి ఒక అరగంట సేపు వదిలేసేయడమే. మనం ఇలా ఇంకా వీటి కోసం ఏదో టమాటాలు పాడైపోయాయి కదా అని చెప్పేసి మనం ఏదో ప్రత్యేకంగా దీనికోసం ఏం పని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఇందులో అన్ని పాత్రలు మనం ఏమేమి క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో అందులో పెట్టేసి వదిలేయడమే. చూడండి, ఇప్పుడు కడిగిన తర్వాత తీసుకొచ్చాను, కత్తెర ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మనం ఈ టమాటా జ్యూస్ని ఇంకా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఈ స్టీల్ నల్లా ఉంది కదా, దీన్ని ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను చూడండి. దీని మీద ఈ జ్యూస్ అంతా వేసాను కదా, ఇప్పుడు ఒక అరగంట తర్వాత వచ్చి దీన్ని క్లీన్ చేస్తున్నాను. ఈ టమాటాలో ఉన్న ఈ పులుపుదనానికి మంచిగా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. దీన్ని నేను అక్కడ ఏ సోప్ కానీ ఏమీ యూజ్ చేయలేదు, ఓన్లీ ఆ స్క్రబ్బర్తో కొంచెం అలా రుద్దాను అంతే. ఇప్పుడు ఇక్కడ కడిగి చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఒక్కసారి మనకి ఇంట్లో ఇలా పాడైపోయిన టమాటాలు ఏవైనా ఉంటే ఇలా మిక్సీ పట్టేసి మనం వేస్ట్గా పడేయకుండా ఇలా మిక్సీ పట్టేసి పెట్టేసామనుకోండి, మనం ఏం కష్టపడకుండానే మన ఇంట్లో వస్తువుల్ని క్లీన్ చేసుకోవచ్చు. మనకి ఆ టమాటాలు వేస్ట్ అయిపోయాయి పాడేసాము అన్న ఫీలింగ్ కూడా మనకు ఉండకుండా మనం ఇలా వీటిని అలా పాడైపోయిన వాటిని కూడా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. మన ఇంట్లో ఎన్ని స్టీల్ నల్లాలు ఉంటే అన్నింటినీ కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చాయి, కొత్త వాటిలాగా వచ్చాయి కదా. నేను దీనికి ఇంకా ఏమీ యూజ్ చేయలేదన్నమాట, ఓన్లీ ఆ జ్యూస్తోనే క్లీన్ అయిపోయాయి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. దీన్ని కొంచెం స్టీల్ స్క్రబ్బర్తో అయితే కొంచెం అలా రుద్దాను అంతే, నేను వేరే ఇంకా
ఖచ్చితంగా పాత బట్టలు అయితే ఉంటూనే ఉంటాయి కదా, పిల్లలవి చిన్నగా అయిపోయిన బట్టలు కానీ లేకపోతే మన చీరలు, పాతవి చీరలు, నైటీలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉంటూనే ఉంటాయి. అవి ఏంటంటే వేరే వాళ్ళకి ఇవ్వడానికి కూడా ఏం యూజ్ లేకుండా ఉంటాయి. ఇంకా అలాంటి బట్టలు చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నా ఇలా కొంచెం రంధ్రాలు పడ్డవి, ఇవి వేరే వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు కూడా వేసుకోరు కాబట్టి ఇంకా మనం ఎవరికి ఇవ్వలేము, పాడేయలేము. కొంతమంది ఏంటంటే సెంటిమెంట్గా బట్టల్ని, పాత బట్టల్ని కూడా పాడేయకుండా అలాగే ఉంచేస్తారు. అలాంటి వాళ్ళైతే ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అదేంటంటే మన దగ్గర ఉన్న పాత బట్టల్లోనే ఏదైనా ఒకటి కొంచెం బాగుంది అనుకునేటువంటిది ఏదైనా ఇలాంటిది ఒక టీషర్ట్ అయితే తీసుకోండి. పిల్లలది కానీ పెద్దలది కానీ ఒక టీషర్ట్ అయితే తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ రివర్స్ చేసుకోవాలి. ఫస్ట్ రివర్స్ చేసుకొని ఈ చేతి దగ్గర నుండి ఆ చేతి దగ్గర వరకు ఇలా మలుచుకుంటూ వచ్చేసి ఈ చివరిలో ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోండి, లేదంటే ఇలాంటిది ఏదైనా ఒక థ్రెడ్ అయినా సరే ఇలా కట్టేసుకోండి. ఓకే, ఇలా గట్టిగా కట్టేసుకోవాలి ఇలా అనమాట. ఇలా కట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా రివర్స్ చేసేసుకోండి. మనకి లోపల హ్యాండ్స్ కాలర్ అది ఉంది కాబట్టి ఇంకా అదంతా కూడా ఒకే ఈవెన్గా వచ్చేలాగా ఇలాగైతే ఫస్ట్ సెట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మన దగ్గర ఉన్న ఎన్ని పాత బట్టలు ఉంటే అన్ని బట్టల్ని కూడా మనం ఇలాగే పెట్టేయచ్చు. చూడండి, ఇక్కడ నేనైతే ఎక్కువ బట్టలు అయితే పెట్టేశాను, మనకి ఎక్కువ బట్టలు అయితే పడతాయి అన్నమాట. ఇలా కొంచెం మనం సెట్ చేసుకుంటూ పెడితే మళ్ళీ మనకి చూడ్డానికి కూడా లుక్ బాగుంటుందని చెప్పేసి ఇలా అన్నీ కూడా ఒకేలాగైతే పెట్టేసేయాలి. మన దగ్గర ఉన్న ఈ నైటీలు పాతవి కొంచెం కలర్ పైన చీరలు అట్లాంటివన్నీ కూడా ఇలాగే పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా పెట్టేసుకోవాలి. మొత్తం చూస్తే ఇది మనకి చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా ఎక్కువ బట్టలు అయితే పడతాయి అన్నమాట. మనకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఇలాంటివి అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొంచెం చిన్న టీషర్ట్లో అయితే మనం దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి సోఫా పైన కవర్స్ లాంటి సోఫా పైన కూడా మనం పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక పిన్నీస్కి ఇలా ఒక నాడైతే పెట్టేసి ఇక్కడ మనకి టీషర్ట్ కింద కొంచెం మలిచి మనకు ఒక కుట్టులాగా వస్తుంది చూడండి. అందులోకి సేమ్ మనం పెట్టుకోటికి నాడ ఎలాగైతే ఎక్కించుకుంటామో సేమ్ అలాగే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ చివర్లో మన దగ్గర ఉన్న బట్టలన్నీ పెట్టేసి ఆ తర్వాత ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకుంటే మనకి ఏంటంటే మన దగ్గర ఉన్న పాత బట్టలు మన కంటికి కనిపించవు. ఇది కూడా మనకి యూజ్ అవుతుంది. మనం వేస్ట్గా మనం దీన్ని యూజ్ చేయమన్నట్టు కూడా ఉండదు, ఇది కూడా మనకి యూజ్ అవుతుంది. ఓకే, చూడండి, ఇలా మొత్తం సేమ్ మనం పెట్టుకోటికి పెట్టుకున్నట్టుగానే నాడ ఎలాగైతే పెట్టుకుంటామో అలాగే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పెట్టేసి చూడండి, ఇక్కడ మొత్తం ఈ తాడునంతా కూడా ఇలా దగ్గరికి ఇలా అనేస్తే మనకి చూడండి ఒక డిజైన్ లాగా వస్తుంది. ఇక్కడ మొత్తం కుచ్చులు కుచ్చులుగా ఇలా పెట్టేసి మనకి ఎంత వీలైతే అంత దగ్గరికి అనేసి తర్వాత ఒక ముడైతే వేసేసుకోండి. మధ్యలో ఒక చిన్న హోల్ అయితే వస్తుంది, మనకి బట్టలు ఎక్కువగా పెట్టాం కాబట్టి. ఇప్పుడు ఈ తాడంతా కూడా లోపలికి మలుచుకున్నా సరే, లేకపోతే కట్ చేసి పక్కన పడేసుకున్నా సరే. ఇంకా తర్వాత దీనిపైన ఏదైనా మనం బ్లౌజ్ కుట్టించుకున్నప్పుడు కొంచెం కొంచెం ఇలాంటి క్లాత్లు అయితే మిగులుతూ ఉంటాయి కదా, ఇలాంటిది ఏదైనా ఒకటి క్లాత్ అయితే తీసుకోండి. అంటే మనకు తీసుకున్న క్లాత్ కొంచెం మ్యాచ్ అయ్యేటట్టు చూడ్డానికి బాగుండేలాగా ఒక క్లాత్ అయితే తీసుకొని దాన్ని ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా మలిచేసి పైన ఒక దారం అయితే కట్టేసేయండి. తర్వాత ఇలా పెట్టేసుకోండి. ఈ హోల్లోకి మనకి ఆ హోల్లో కూడా ఆ హోల్ కూడా కనిపించకుండా నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడ్డానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు దీనికి ఇలా కొంచెం సూది దారంతో అక్కడక్కడ ఒక 2-3 కుట్లయితే వేసేసుకోండి. అలా వేసేయడం వల్ల ఏంటంటే మనకి ఆ మధ్యలో ఉన్న క్లాత్ అయితే ఊడిపోకుండా ఉంటుంది కాబట్టి ఇలా చుట్టూరా ఒక 2-3 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ దూరం దూరంగా వేసుకున్నా సరిపోతుంది, అస్సలు ఊడిపోదు. చూడ్డానికి చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఉన్న వేస్ట్ బట్టల్ని మనం ఏం చేయాలి, ఇంకా ఇవి ఏం చేయలేము అని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా ఇది ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఇది మనం సోఫా కానీ లేకపోతే మనము దిండులా కూడా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చు, అసలు మనకి రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వేస్ట్ బట్టలతోనే మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, లాస్ట్గా ఫైనల్గా లుక్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇంకా ఈ క్లాత్ మనం పైన పెట్టిన ఈ టీషర్ట్ క్లాత్ ఇంకా డిజైన్ ఉన్న క్లాత్ లాంటిది ఏదైనా ఫస్ట్ మనం ఈ పైన తీసుకుంటే ఇంకా చూడడానికి లుక్ అయితే చాలా బాగుంటుంది.
మంచి
ఇక్కడ నేను ప్లెయిన్ది తీసుకున్నాను, కానీ ఇంకా కొంచెం ఏదైనా డిజైన్ బొమ్మ లాంటిది ఏదైనా ఉంటే దాంతో అయితే మీరు ఇలా ప్రిపేర్ చేయండి. చూడ్డానికి అయితే లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇంట్లో పాత బట్టలు కూడా కనిపించవు. ఇది కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి.
Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి స్మార్ట్ వాచ్ ఫోన్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. ఇంకా ఇవేంటంటే వీటికి ఛార్జింగ్ పెట్టిన తర్వాత పక్కన ఎక్కడైనా సెల్ఫ్ లాంటిది ఏదైనా ఉంటే పెట్టొచ్చు, ఎందుకంటే దాని వైర్ చిన్నగా ఉంటుంది కాబట్టి ఆ ఛార్జర్ వైరు. సో అలాంటప్పుడైతే మీరు ఇలా ట్రై చేయండి. మనకి చేతికి పెట్టుకునేది ఉంటుంది కదా, దీనికి ఇలా పెట్టేసి మనం ఇలా పెట్టేసామనుకోండి, మనకి ఎలాంటి సపోర్ట్గా పక్కన ఏ సెల్ఫ్ కానీ చైర్ కానీ ఏది లేకున్నా మనం ఈజీగా దీనికైతే ఛార్జింగ్ పెట్టేసి ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకే, దీనికోసం సపరేట్గా మనకి సెల్ఫ్ కావాలో లేకపోతే ఏదో ఒకటి సపోర్ట్గా ఉండాలనేది ఏం అవసరం లేదు. ఇలా పెట్టేసి మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇదైతే కొంతమందికి ఇండ్లలో ఏంటంటే ఒక్కోసారి నా ట్యాప్లు అవి పాడైనప్పుడు ఇలా చుక్క చుక్కగా వాటర్ వస్తూ ఉంటాయి, ఇంకా వాటర్ అంతా వేస్ట్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనము క్లాత్లు అవి కట్టేసి వాటర్ని రాకుండా చూడాలనుకుంటాము మనం రిపేర్ చేయించుకునే వరకు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఇలా పేస్ట్ ఇలా నేను ఇలా కట్ చేసుకున్నాను కదా, ఇలా కట్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇలా నల్లకైతే ఇలా పెట్టేసి దగ్గరికి ఇలా గట్టిగా ఇలా దగ్గరికి అనేసి ఒక స్ట్రాంగ్గా ఉన్న ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేయండి. గట్టిగా ఉన్నది అస్సలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఇలా రబ్బర్ వేసేయండి. ఓకే, ఇలా వేసేసి తర్వాత ఇక్కడ వేసేసినా కూడా ఇక్కడ చుక్క చుక్క వాటర్ అయితే వస్తుంది చూడండి. ఇప్పుడు దీనికి మనం క్యాప్ ఉంటుంది కదా పేస్ట్కి, ఇంకా దాన్ని అయితే ఇలా పెట్టేసామనుకోండి మనకు అసలు ఒక చుక్క వాటర్ కూడా వేస్ట్ అవ్వదు అనమాట. తర్వాత మనం దీన్ని రిపేర్ చేయించుకునేంత వరకైనా మనము వాటర్ని అన్ని వేస్ట్ చేయకుండా అయితే మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కవర్స్ మనకి ఇంట్లో మామూలుగా మనం ఎక్కడికైనా షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే బట్టలు కొనుక్కున్నప్పుడు ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇంకా ఇలాంటి కవర్స్ని మనం ఎంత చక్కగా యూజ్ చేసుకోవచ్చో చెప్తాను చూడండి. వీటిని ఒక 2 ఇంచు గ్యాప్స్తో ఇలా మొత్తం పొడవుగా కట్ చేస్తున్నాను చూడండి. ఇలా ఇలా కట్ చేసుకోవాలి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఓకే, ఇలా చక్కగా ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను చూపించినట్టుగా ఇలా కొంచెం చిన్న చిన్నగా ఘాట్లలాగైతే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అంటే కంప్లీట్గా కట్ చేసుకోవద్దు, పైన కొంచెం అతుకుండాలి. ఇక్కడ చిన్న చిన్నగా ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఇది చూస్తే ఇది పెద్ద పని అనిపిస్తుంది కానీ మనకి కవరే కాబట్టి కట్ చేసుకోవడానికి పెద్దగా శ్రమ ఏం అవసరం లేదు. చాలా ఈజీగానే కట్ అయిపోతుంది, పని కూడా ఈజీగానే తొందరగానే అయిపోతుంది. చూస్తే ఇదంతా పెద్ద పని అన్నట్టుగా అనిపిస్తుంది కానీ అసలు టైమే పట్టదు. చూడండి, ఇలా మొత్తం కవర్ని కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా తొందరగా అయిపోవాలంటే ఇది కవర్ కాబట్టి మనకి ఈజీగా కట్ అయిపోతుంది. చూడండి, ఇలా చిన్నగా మడత పెట్టేసుకొని అన్నీ ఒకేసారి ఇలా మొత్తం అంతా కూడా ఒకేసారి ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా 2-3 కవర్స్ని కూడా ఇలా పెట్టేసుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలాగే కట్ చేసుకున్నాం కదా చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం నేను ఇందాక కట్ చేసుకున్న ఆ కవర్ మొత్తం కూడా ఇలాగే కట్ చేసుకున్నాను.
చూడండి, ఇప్పుడు దీన్ని ఎందుకు ఎలా యూస్ చేస్తామంటే, దీన్ని మనకి ఇంట్లో ఏదైనా ఒకటి స్టిక్ లాంటిది కానీ లేకపోతే ఇలాంటిది ఏదైనా ఒకటి తీసుకొని ఇలా పొడవుగా ఉన్నది దీనికి ఇలా డబల్ సైడ్ టేప్ ఉంటే డబల్ సైడ్ టేప్ వేయండి. లేదంటే మనం ఇది స్టీల్ కాబట్టి నేను డబల్ సైడ్ టేప్ వేసాను. లేదంటే మనం మామూలుగా ఏదైనా గమ్ లాంటిది ఫెవిబాండ్ కానీ లేకపోతే ఇంకేదైనా కొంచెం స్ట్రాంగ్గా ఉన్న గమ్ లాంటిది ఏదైనా ఉంటే ఆ చివర్లో కొంచెం పెట్టేసి చూడండి ఇలా చుట్టేసేయండి. ఇలా మొత్తం అన్ని కవర్స్ని కూడా ఇలాగే అనుకుంటూ ఇలా ఆ స్టిక్కి ఇలా చుట్టేసేయండి. ఇది మనకి ఇది ఎందుకనేది మీకు తర్వాత అర్థమైపోతుంది. ఇది ఏంటంటే మనం ఇది క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం క్లీనింగ్కి ఇలాంటివి మనకి షాప్లో కూడా దొరుకుతాయి. మనం చాలా ఎక్కువ రేట్ పెట్టేసి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇలా మనం ఇంట్లోనే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇంకా చివర్లో అయితే నేను వేరే ఇంకో ప్లాస్టర్ అయితే వేసాను ఊడిపోకుండా ఉండడం కోసం. తర్వాత మళ్ళీ ఇంకొంచెం గమ్ అయినా సరే ఇలా ఇది స్టీల్ కాబట్టి నేను ఇక్కడ ఈ స్టిక్ ఈ డబల్ సైడ్ టేప్ అయితే పెడుతున్నాను. లేదంటే గమ్ అయినా పెట్టేసి ఒక ఇంచు కూడా కాదు, ఒక హాఫ్ ఇంచు గ్యాప్తో మళ్ళీ ఇంకొక పేపర్ని ఇలా చుట్టేసేయండి. ఇంకొకటి మనం మీద కట్ చేసుకున్నాం కదా, ఇంకొకటిని కూడా ఇలాగే చుట్టేసేయండి. ఇలా మొత్తం అంతా కూడా చుట్టేసేయండి. ఇలా ఒక half inch gap, half inch కంటే కూడా తక్కువ గ్యాప్తో ఇలా మొత్తం మనకు అక్కడ ఎన్ని కవర్స్ ఉన్నాయో అన్ని కవర్స్ని కూడా ఇలాగే చుట్టేసేయాలి. ఇది ఇలాంటిది మనకి ఇప్పుడు మీకు ఇది చూస్తే అర్థమైపోతుంది. ఇలాంటిది మనకి బయట షాప్లో కూడా దొరుకుతుంది. మనం వీటిని క్లీనింగ్కి యూజ్ చేస్తాము. ఇది మనం కొనుక్కోవాలంటే చాలా ఎక్కువ రేటు డబ్బులు పెట్టేసి కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. మనం ఇంట్లోనే ఇలా చక్కగా తయారు చేసుకోవచ్చు. చూడండి, చివరిలో ఇలా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం అన్ని కవర్స్ని కూడా ఇలాగే పెట్టేసుకున్నాను. చూడండి, చివరిలో ఇలా ఉంది. ఇది మనం చాలా వస్తువులను క్లీన్ చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఇలా బెడ్ని క్లీన్ చేసుకోవాలన్నా, సోఫాని క్లీన్ చేసుకోవాలన్నా, తర్వాత ఇలా డోర్ని క్లీన్ చేసుకోవాలన్నా, ఏవైనా చైర్స్ని క్లీన్ చేసుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం పెద్ద పెద్ద బూజు కర్రలతో క్లీన్ చేసుకొని ఏవైనా ఉంటాయి కదా ఇలా చిన్న చిన్న వస్తువుల్ని, వాటిని క్లీన్ చేసుకోవడానికి అయితే ఇది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా దీన్ని ఇంట్లోనే చక్కగా తయారు చేసుకొని క్లీనింగ్కి మాత్రం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఇలా చూడండి, ఇలా చక్కగా.
తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మన ఇంట్లో ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, ఇలాంటివైనా సరే మామూలుగా క్యారీ బ్యాగ్స్ అట్లాంటి కవర్స్ అయినా సరే తీసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా వాటిని ఇలా 3 ముక్కలుగా అయితే ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ ఎండాకాలం అయితే మనం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో అయితే టెంపరేచర్ ఎక్కువ పెట్టేస్తూ ఉంటాము, కూలింగ్ ఎక్కువ అవ్వాలని చెప్పేసి. దాంతోపాటు మనకి ఐస్ కూడా ఎక్కువగా కట్టేస్తూ ఉంటుంది కదా, అలా ఐస్ ఎక్కువగా కట్టేసినప్పుడు మనకి కరెంట్ బిల్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఐస్ ఎక్కువగా ఉంటే ఫ్రిడ్జ్లో అది కరగడానికి అయితే మళ్ళీ బాగా టైం తీసుకుంటుంది మనకి ఆ ఐస్ అంతా కరగడానికి. అలాంటప్పుడు తొందరగా ఐస్ కరిగిపోవాలి, మనకి మళ్ళీ ఎప్పటిలాగే ఉండాలి ఫ్రిడ్జ్ అంటే మాత్రం ఇలా ట్రై చేయండి.
ఇలా నేనైతే ఇలా ఒక 3 ముక్కలను అయితే కట్ చేసుకున్నాను. దీనిపైన కొంచెం ఏదైనా సరే మనం వంట చేసే నూనె ఉంటుంది కదా, అది వేసుకోండి. తర్వాత కొంచెం ఇలా ఉప్పు చల్లుకోండి. ఉప్పు చల్లేసి ఫ్రిడ్జ్లో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసేయండి. చూడండి ఇక్కడ ఐస్ ఎంత కట్టేసిందో, ఇంకా చాలా వరకు నేను తీసేసాను. ఇలా మనకి ఎక్కువగా ఐస్, ఇంకా ఇంతకంటే ఎక్కువగా ఐస్ ఉన్నప్పుడు ఇలా మనం ఇలా ఆయిల్ ఉప్పు వేసేసి ఇంకా ఇక్కడ ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఐస్ అనేది ఆ ఉప్పుకి తొందరగా కరిగిపోతుంది. మనం ఇక్కడ పేపర్కి కవర్కి ఆయిల్ పెట్టాం కాబట్టి ఆయిల్ అనేది ఆ పేపర్ అనేది అతుక్కోదు, మనకి ఆ ఐస్ కూడా తొందరగా కట్టేస్తుంది. మనకి కరెంట్ బిల్ కూడా చాలా వరకు తక్కువ వస్తుందన్నమాట. చూడండి ఇలా నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.